ఈ హారర్ మూవీకి శబరి గురు శరవణన్ దర్శకత్వం వహించాడు. లేడీ ఓరియంటెడ్ కథాంశంతో రూపొందిన ఈ సినిమా ఎలా ఉందంటే ఈరోజు వీడియోలో చూడండి. అన్లక్కీ అపర్ణ హన్సిక చిన్నతనం నుంచి దురదృష్టం వెంటాడుతుంటుంది. ఏది కోరుకున్నా అది జరగదు. చివరకు దేవుడి హారతి తీసుకోవాలని అనుకున్న అపర్ణ మొక్కడానికి చేతులు పెట్టగానే దీపం ఆరిపోతుంది. ఆమె లవ్కు బ్రేకప్ పడిపోతుంది. అందరూ ఆమెను అన్లక్కీ అపర్ణ అని పిలుస్తుంటారు. ప్రాజెక్ట్ వర్క్ భాగంగా కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్ దగ్గరకు వస్తుంది అపర్ణ. అక్కడ ఆమెకు క్రిస్టల్ మెరుపు రంగురాయి దొరుకుతుంది. అప్పటినుంచి అపర్ణ జీవితమే మారిపోతుంది. ఆమె ఏది కోరుకుంటే అది జరిగిపోవడం మొదలు పెడుతుంది. కే అనే పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీలో జాబ్ వస్తుంది. అపర్ణకు దూరమైన లవర్ ప్రభ కూడా అక్కడే ఆమెకు మళ్లీ తారసపడతాడు. అభిప్రాయ భేదాలు తొలగిపోయి ఇద్దరు ఒక్కటవుతారు. ఆఫీస్లో తన ప్రాజెక్ట్ మేనేజర్తో పాటు కంపెనీ హెడ్ తమ్ముడి కారణంగా అపర్ణతో పాటు మిగిలిన ఉద్యోగులందరూ ఇబ్బందులు పడుతుంటారు. వారిద్దరు చనిపోతే బాగుండునని అపర్ణ కోరుకుంటుంది. అపర్ణ కోరుకున్నట్లుగా ఆమె కళ్ల ముందే ఇద్దరు దారుణంగా చనిపోతారు. అపర్ణ మనసులో కోరుకున్న కోరికలన్నీ ఎలా నెరవేరుతున్నాయి? ఆమె కోరికలకు ఆ క్రిస్టల్కు ఉన్న సంబంధం ఏమిటి? ఆ క్రిస్టల్లో బంధించబడిన మీరా అనే ఆత్మ ఎవరు? గౌతమ్, త్యాగుతో పాటు వారి మరో ఇద్దరు స్నేహితులపై మీరా పగతో రగిలిపోవడానికి కారణం ఏమిటి? మీరా ఎలా చనిపోయింది? మీరా జరిగిన అన్యాయంపై అపర్ణ ఎలా ప్రతీకారం తీర్చుకుంది? మీరా కూతురికి గార్డియన్గా ఉండటానికి అపర్ణ ఒప్పుకుందా లేదా అన్నదే ఈ ప్రతీకారం తీర్చుకుంది. మీరా కూతురికి గార్డియన్గా ఉండటానికి అపర్ణ ఒప్పుకుందా లేదా అన్నదే ఏ స్టోరీ. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మా ఛానల్ని లైక్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.